మన ఇండియా గ్రోత్ ను చూసి ఇతర దేశాలు ఓర్చుకోలేకపోతున్నాయి. ఈ దేశాన్ని ఇలాగే వదిలేస్తే ప్రపంచంలోనే నంబర్ 1 కంట్రీ అయ్యేలా ఉంది అని చాలా దేశాలు మన దేశం గురించి ఆలోచిస్తున్నాయి. అలా అనుకునే దేశంలో number 1 country China, number 2 Pakistan, number 3 అమెరికా. ఈ మూడు దేశాలు మన దేశాన్ని ఎలా నాశనం చేయాలని ఆలోచిస్తూనే ఉంటాయి. పాకిస్తాన్ బుద్ధి లేని దేశం కాబట్టి ఆ దేశం ఎదగదు, మన దేశాన్ని ఎదగనివ్వకూడదని అనుకుంటుంది. అందుకే మన దేశంపై ఉగ్రవాదులతో నిత్యం దాడులు చేయిస్తూనే ఉంటుంది. ఈ చిల్లర దేశానికి ఫండ్స్ ఇచ్చి ఎంకరేజ్ చేసేది చైనా. చైనాది నక్కబుద్ధి, పాకిస్తాన్ వాళ్ళకి తెలివిలేని వాళ్ళు. వీళ్ళని వాడుకొని ఇండియాపై దాడులు చేయిస్తూనే ఉండాలి, ఇండియాని ఎదగనివ్వద్దు అని పాకిస్తాన్ కి మనీ డొనేట్ చేస్తూనే ఉంటుంది. అలాగే అమెరికా కూడా మా దేశానికి ఫ్యూచర్ లో ఇండియా గట్టి పోటీ ఇచ్చేలా ఉంది, దీన్ని ఎలాగైనా అడ్డుకోవాలని ట్రంప్ ఆలోచిస్తున్నాడు. ప్రపంచంలోనే the best company అయిన యాపిల్ మన దేశంలో భారీగా పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ ట్రంప్ అడ్డుపడుతున్నాడు. మీరు ఇండియాలో పెట్టుబడులు పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు, మీరు ఆ దేశంలో ఎలాంటి కంపెనీస్ పెట్టకండి అని యాపిల్ కంపెనీ సీఈఓకి ఈ ట్రంప్ చెప్తున్నాడు.